ఓం శ్రీ మాత్రే నమః. జనవరి పద్నాలుగు సంక్రాంతి లోపుగా తప్పనిసరిగా వృశ్చిక రాశి వారు కుక్కకి ఇదొక్కటి తినిపించండి చాలు. కూర్చుని తిన్నా తరగని డబ్బు వస్తుంది. వృశ్చిక రాశి వారికి జనవరి పద్నాలుగు సంక్రాంతి లోపుగా ఏ విధంగా ఉండబోతుంది, సంక్రాంతి తర్వాత వీరి యొక్క జీవితంలో జరగబోయే మార్పులు ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీలో ఎవరైనా మొట్టమొదటిసారిగానే మా ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ కుటుంబ సభ్యుల్లో కానీ ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని షేర్ చేయండి.
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా రోజులో పరిష్కారం చేయబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, నరదిష్టి, వాస్తు, కోర్టు వ్యాపారాలు, బ్లాక్ మ్యాజిక్, రియల్ ఎస్టేట్, మానసిక సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలైనా పండిత్ రఘురామ్ గారు మీకు పరిష్కారం చూపబడును. స్త్రీ పురుష వశీకరణ చేయబడును. Phone number seven zero seven five nine one zero three one three.
వృశ్చిక రాశి అనగా దీనిని రాశి చక్రంలో ఎనిమిదవ రాశిగా పిలుస్తారు. విశాఖ నక్షత్రం నాలుగో పాదము, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశి కిందికి వస్తారు. ఈ వృశ్చిక రాశి వారికి జనవరి పద్నాలుగు సంక్రాంతి లోపుగా, అలానే సంక్రాంతి తర్వాత నుండి కూడా ఈ రాశి వారి యొక్క ఉద్యోగ, వ్యాపార, కెరియర్, ఆరోగ్యం, కుటుంబ జీవితం, విద్యాపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనే వివరణ విషయానికి వచ్చినట్టయితే కెరియర్ పరంగా ఈ రాశి వారు కెరియర్ పరంగా ఉన్నత స్థానాల్ని అధిరోహిస్తారు. విద్యా బోధన రంగాల్లో రాణిస్తారు. అంతేకాదు పోలీసు, సైనిక రంగం, వైద్యం, పరిశోధన రంగాల్లో తమ భవిష్యత్తును నిర్ణయించుకుంటారు. వ్యాపారంలో కూడా మంచి విజయం సాధిస్తారు. రాజకీయాలతో పాటు న్యాయవాద రంగం కూడా వీరికి శుభ ఫలితాలను ఇస్తుంది. ఇలా వీరు అనేక రంగాల్లో ప్రభావం చూపగలుగుతారు. అనేక రంగాల్లో ముందుకు వెళ్ళేటటువంటి సమయం అనేది వృశ్చిక రాశి వారికి ఆసన్నం కాబోతుంది. వ్యాపారంలో కొత్త వ్యాపారానికి శ్రీకారం చుట్టాలనుకున్న ఈ సమయం అనేది వృశ్చిక రాశి వారికి కలిసొచ్చేటటువంటి కాలంగా చెప్పవచ్చు. ఏ వ్యాపారం చేసినా, ఏ రంగంలో మీరు ముందుకు వెళ్లాలన్న ప్రయత్నం చేసినా కోపంతో కానీ తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం కానీ మంచిది కాదు. రాజకీయాల్లో ఉన్నవారు తస్మత్ జాగ్రత్తగా ఉండాలి. మాట విషయంలో జాగ్రత్త తీసుకోవాలి. అనవసరపు మాటలు మాట్లాడడం వల్ల కొన్ని కొన్ని విషయాల్లో ఇబ్బందులు ఎదుర్కొంటారు. అదేవిధంగా ఉద్యోగాలు చేసేవారు కూడా మీ యొక్క సహోద్యోగులతో జాగ్రత్తగా ఉండాలి. మీ యొక్క మాట తీరు కారణంగా వారు మీతో కొన్ని గొడవలు పెట్టుకునేటటువంటి అవకాశాలు ఉంటాయి. మాట తీరు విషయంలో జాగ్రత్త తీసుకోండి. అనేక ప్రాజెక్టులు మీ చేతికి రాబోతూ ఉన్నాయి. ఆ ప్రాజెక్టుల విషయంలో చాలా ఆచితూచి ముందుకు అడుగులు వేయాలి. మంచి వ్యక్తులతో స్నేహం చేయడం మీకు ఈ సమయం చాలా కలిసి వస్తుందనే చెప్పుకోవాలి. ఈ సమయంలో ఒక స్త్రీ యొక్క పరిచయం కానీ లేదా ఒక స్నేహితుడి యొక్క పరిచయం కానీ జరగబోతుంది. కొత్త వ్యక్తుల యొక్క పరిచయం కారణంగా మంచి విజయం సాధించేందుకు ఈ కాలం అనేది కలిసి వస్తుందనే చెప్పుకోవాలి. ఆరోగ్యం పరంగా చూసినట్టయితే ఈ రాశి వారు పనుల్లో బిజీగా ఉండటం కారణంగా ఆరోగ్యం పరంగా కొన్ని ఇబ్బందులు ఇన్ని రోజులు కూడా ఎదుర్కొంటూనే ఉన్నారు. ఇకపై కూడా మీరు అన్ని విధాలుగా బిజీగా ఉండబోతూ ఉన్నారు. వాస్తవానికి ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ వివిధ రంగాల్లో ఉన్నవారందరూ కూడా ఖాళీ లేకుండా ఈ సమయంలో బిజీగా ఉండేటటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. వీరికి జీర్ణశక్తి బలహీనంగా ఉంటుంది. అంతేకాదు ఎక్కువగా అంటువ్యాధులు కూడా తరచుగా వచ్చే అవకాశం ఉంది. అంతేకాదు గొంతు, గుండె, కడుపు నొప్పి వంటి సమస్యలతో కూడా ఇబ్బంది పడతారు. వెంటనే వీటి విషయంలో జాగ్రత్త తీసుకోవాలి. ఆరోగ్యం పరంగా ఏ చిన్న అనారోగ్య సమస్య అనిపించినా కూడా వెంటనే హాస్పిటల్కి వెళ్ళడం చాలా మంచిదిగా చెప్పవచ్చు. హాస్పిటల్కి వెళ్లకుండా తగ్గిపోతుందిలే అని వదిలేయడం అనేది ఈ రాశి వారికి కలిసి రాదని చెప్పుకోవాలి. దీని కారణంగానే తర్వాత హాస్పిటల్కి అధికంగా డబ్బు కూడా ఖర్చు చేయాల్సిన అవసరం ఎంతైనా వస్తుందని చెప్పడంలో సందేహమే లేదు. కాబట్టి జాగ్రత్త తీసుకోండి. ఆర్థికంగా కూడా చాలా బాగుంటుంది. డబ్బు కూడా చాలా బాగా సంపాదించుకోగలుగుతారు. అధిక శాతం ఇన్ని రోజులు కూడా ఖర్చులు అయిపోతున్నాయి అని బాధపడుతూ ఉన్న వారికి ఎటువంటి ఖర్చులు కూడా కనిపించడం లేదు. డబ్బు కూడా మంచి స్థాయిలో సంపాదించబోతున్నారు. కోరుకున్న రీతిలో స్థలాలు కానీ, వాహనాలు కానీ, లేదా గృహ నిర్మాణం చేయాలి అనుకున్నా, ఏ పని చేయాలనుకున్నా డబ్బు అనేది ఈ సమయంలో మీకు అందుబాటులో ఉంటుంది. మీకు డబ్బు సరిగ్గా వచ్చినా రాకపోయినా మీరు కోరుకున్నప్పుడు మీ చేతిలో డబ్బు ఖచ్చితంగా ఉంటుంది. ఏదైనా అప్పు తీసుకోవడం కానీ ఇలాంటివి కూడా జరగవచ్చు. అయితే అప్పు తీసుకోకుండా ఉన్న డబ్బుతో మేనేజ్ చేసేటటువంటి ప్రయత్నం ఖచ్చితంగా ఈ రాశి వారు అయితే చేయాల్సి ఉంటుంది. ఇతరుల విషయంలో చాలా విశ్వాసంగా ఈ రాశి వారు ఉంటారు కాబట్టి ఈ సమయంలో కూడా అలానే ఉండండి. ఎవరైనా మిమ్మల్ని మోసం చేస్తే వెంటనే వారి విషయంలో యాక్షన్ తీసుకోవాల్సి ఉంటుంది. ఏ పరిస్థితుల్లో అయినా స్వయంగా నిర్ణయాలు తీసుకోవాలి అని మాత్రం అనుకోకండి. స్వయంగా ఎదగాలి అని కూడా అనుకోకండి. కొన్ని బాధ్యతలు ఉండడం కారణంగా స్వయం నిర్ణయాలు కొన్నిసార్లు మిమ్మల్ని కష్టాల్లోకి తోసేస్తూ ఉంటాయి. అంతేకాకుండా ప్రేమ విషయంలో చాలా వరకు ధైర్యంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రేమ విషయంలో జాగ్రత్తగా ఉండండి. వీలైనంత వరకు కూడా ప్రేమ విషయంలో తగిన నిర్ణయాలు తీసుకోండి. మీరు ప్రేమించిన వారితో గొడవలు పెట్టుకోవడం కానీ ఇవేవి మంచిది కాదు. గొడవలు పెట్టుకోకుండా వారిని వివాహం చేసుకునేందుకు కుటుంబాన్ని ఒప్పించేటటువంటి ప్రయత్నం చేయండి. లేదా మీ మధ్య ఏ గొడవలున్నా కూడా ఈ సమయంలో తొలగించుకునేటటువంటి ప్రయత్నం చేయండి. ఇక భార్యాభర్తల విషయానికి వచ్చినట్లయితే వివాహం చేసుకున్న వారు ఈ సమయంలో సుఖ సంతోషాలతో ఉండబోతూ ఉన్నారు. మీ మధ్య ఉన్న అన్ని గొడవలు కూడా పూర్తిగా దూరం కాబోతూ ఉన్నాయి. ఎటువంటి ఇబ్బందులు కానీ ఎటువంటి గొడవలు కానీ కనిపించడం లేదు. మీ మధ్య బంధం అనేది ఖచ్చితంగా బలపడుతుంది. ఉన్న గొడవలన్నీ కూడా దూరం కాబోతూ ఉన్నాయి. ఉన్న గొడవలన్నీ కూడా రద్దు కాబోతూ ఉన్నాయి. వివాహాది ప్రయత్నాలు చేస్తూ ఎంతో కాలం నుండి వివాహం కోసం ఎదురు చూస్తున్నటువంటి వృశ్చిక రాశి వారికి వివాహాది ప్రయత్నాలన్నీ కూడా ఫలించేటటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. మీరు కోరుకునే వ్యక్తిని వివాహం చేసుకోగలుగుతారు. లేదా వివాహాది ప్రయత్నాలు అరేంజ్డ్ మ్యారేజెస్ కోసం ఎవరైతే చూస్తున్నారో వారికి అరేంజ్డ్ మ్యారేజెస్ జరిగేటటువంటి అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. అదేవిధంగా ఈ రాశి వారి యొక్క లక్షణాల విషయానికి వచ్చినట్లయితే ఈ రాశి వారు కుజుడి ప్రారంభంతో చాలా ధైర్యంగా ఉంటారు. వీరికి మొండి పట్టుదల ఎక్కువగా ఉంటుంది. వీరు నిజమైన స్నేహితులతో స్నేహం చేయాలి అనుకుంటారు. తెలివైన స్వభావాన్ని కలిగి ఉంటారు. ప్రతి విషయాన్ని ఇట్టే పసిగట్టేస్తూ ఉంటారు. అయితే ఇవన్నీ మంచి లక్షణంగానే చెప్పవచ్చు. కానీ కోపం విషయంలో అధికంగా జాగ్రత్త తీసుకోవాలి. కోపంతో అంటే ఈ రాశి వారు స్ట్రైట్ ఫార్వర్డ్ గా ఉంటారు. కొన్ని కొన్ని విషయాల్లో మొహం మీదే అన్నీ చెప్పేస్తూ ఉంటారు. ఈ లక్షణం అనేది చాలా మందికి నచ్చదు. దీని కారణంగానే మీకు శత్రువులు ఉండేటటువంటి అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. వీలైనంత వరకు మీ మాట పట్టింపుల విషయంలో జాగ్రత్త తీసుకోవాలి. ఇక కుటుంబ జీవితంలో ఎలాంటి ఫలితాలు చూడబోతున్నారు ఈ రాశి వారు అనేటటువంటి వివరణ విషయానికి వచ్చినట్లయితే, ఏవైనా శుభకార్యాలు చేయాలనుకున్నా, వివాహాది ప్రయత్నాలు చేస్తూ ఉన్నా కలిసి రాబోతూ ఉంది. ఏవైనా శుభకార్యం ఇంట్లో ఎంతో కాలం నుంచి చేయాలి అనుకుంటున్నా ఈ సమయంలో ఖచ్చితంగా చేసుకోవచ్చు. మీ కుటుంబానికి మీకు మధ్య ఆస్తి తగాదాలు కానీ లేదా ఇతర గొడవలు కానీ ఏవైనా ఉన్నట్టయితే అవి సద్యం అణిగేటటువంటి అవకాశం ఉంది. కానీ ఇది మీ మాట విషయంలోనే ప్రతిదీ కూడా ఆధారపడి ఉంటుంది. కాబట్టి మాట విషయంలో కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. గౌరవ మర్యాదలు పెరిగేటటువంటి అవకాశం కనిపిస్తుంది. బయట వ్యక్తుల దగ్గర గౌరవ మర్యాదలు పెరుగుతాయి. మీ కుటుంబంలో ఎవరైనా ఎంతో కాలం నుండి అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నట్టయితే అనారోగ్య సమస్యలన్నీ దూరం కాబోతూ ఉన్నాయి. వెన్నుముకకు సంబంధించిన సమస్యతో ఎవరైనా బాధపడుతూ ఉంటే అవి కూడా దూరం కాబోతూ ఉన్నాయి. అయితే ఇంతకాలం కూడా మీ కుటుంబానికి సంబంధించి అధికంగా మీరు డబ్బు ఖర్చు చేయాల్సి రావడం వంటి పరిస్థితి మీ గతంలో ఉన్నట్టయితే ఈ సమయంలో మీరు ఎటువంటి డబ్బు కూడా ఖర్చు చేయాల్సిన అవసరమే ఉండదు. ఎందుకంటే వారి యొక్క ఆరోగ్య పరిస్థితి మెరుగుపడుతుంది. అయితే మీరు అధికంగా ఈ సమయంలో శుభకార్యాలకి ఖర్చు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. శుభకార్యాలకి డబ్బు ఖర్చు చేస్తారు. జ్ఞాపక శక్తి ఖచ్చితంగా ఈ సమయంలో పెరుగుతుంది. తెలివి పెరుగుతుంది. విద్యార్థుల విషయానికి వచ్చినట్లయితే పరీక్షల్లో మంచి మార్కులు వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. పరీక్షల్లో మంచిగా రాణించబోతూ ఉన్నారు. బద్ధకం చూపించకూడదు. ఈ సమయంలో వీలైనంత శ్రద్ధగా చదివితే కనుక ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వారికి ఖచ్చితంగా భవిష్యత్తులో ఉద్యోగాలు వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. అయితే ప్రస్తుతం ఉద్యోగాల కోసం ఎంతో కాలం నుంచి ఎదురు చూస్తున్న వాళ్ళకి ఉద్యోగ ప్రాప్తి అనేది ఖచ్చితంగా కనిపిస్తుంది. వ్యాపారవేత్తలకు లాభసాటిగా ఉండబోతూ ఉంది. మీ దగ్గర ఎవరైతే అప్పు తీసుకుని ఇవ్వడం లేదని ఇబ్బంది పడుతూ ఉన్నారో ఆ అప్పు కూడా మీరైతే తిరిగి తీసుకోగలుగుతారు. భార్యాభర్తల మధ్య ఉన్న సమస్యలు దూరం అవుతాయి. ముఖ్యంగా చెప్పాలంటే సంతానానికి సంబంధించినటువంటి సమస్యలు ఏమైనా ఉన్నట్టయితే అవి కూడా తగ్గుముఖం పట్టేటటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. వృశ్చిక రాశి వారికి అన్ని విధాలుగా మంచి జరగాలి అంటే కుక్కకు మీరు ఒక పూట ఖచ్చితంగా భోజనం అనేది తినిపించాల్సి ఉంటుంది. మీరు వండుకున్న భోజనమే కొద్దిగా కుక్కకు కూడా పెట్టండి. ఇలా చేయడం వల్ల మీ యొక్క జీవితంలో ఉన్న కష్టాలు దూరం అవుతాయి, డబ్బు సమస్యలు దూరం అవుతాయి, మీరు కోరుకున్న కోరికలు నెరవేరేటటువంటి అవకాశం ఉంటుంది. చూసారు కదా, జనవరి పద్నాలుగు సంక్రాంతి లోపుగా, సంక్రాంతి తర్వాత నుండి వృశ్చిక రాశి వారు కుక్కకి ఏం తినిపించడం కారణంగా వీరి యొక్క జీవితం మారుతుంది. వీరి యొక్క ఫలితాలు తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.